హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అరుణాని. Welcome to my channel Aruna's Kitchen. మీరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి సొరకాయతో రొట్టి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. వీటిని వచ్చేసి తపిలంటే అని కూడా అంటారు. ఇవి చేసుకోవడం చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఒక్క రొట్టి తింటే రెండు మూడు రొట్టెలు తినేయాలనిపిస్తాయి, అంత బాగుంటాయి. తర్వాత సొరకాయతో తయారు చేస్తాం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిది. ఇందులోకి చట్నీ కూడా అవసరం లేదండి, ఒట్టి రొట్టెలే తినేయచ్చు, అంత బాగుంటాయి. ఒకవేళ పిల్లలు ఒట్టి రొట్టి తినలేదనుకోండి, అలాంటప్పుడు టమోటా సాస్ వేసి ఇవ్వండి. ఈ రెండింటి కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. ఇష్టంగా రెండు మూడు రొట్టెలైనా తినేస్తారు. ఇప్పుడు ఈ సొరకాయ రొట్టిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది క్లియర్గా మీకు అర్థమయ్యేలాగా చూపిస్తానండి. కాబట్టి ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా ఈ రొట్టె తయారు చేసుకోవచ్చు. ముందుగా లేతగుండే సొరకాయ తీసుకొని బాగా రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. నేనైతే ముందే తీసుకొని కడిగి పెట్టుకున్నానండి. సొరకాయ లేతదైతేనే ఈ రొట్టెకి చాలా బాగుంటుంది. సొరకాయ లేతగా ఉంది అని తెలియాలంటే ఇలా మనం గోరుతో గుచ్చామంటే ఈజీగా సొరకాయలోకి దిగుతుంది అనమాట. అప్పుడే సొరకాయ లేతదని అర్థము. ఈ విషయం అందరికి తెలిసిందే, తెలియని వాళ్ళ కోసం చూపిస్తున్నానండి. ఇలా తీసుకున్న ఈ సొరకాయని సన్నగా తురుముకోవాలి. పైన తొక్కుతో పాటు తురుముకోండి. లేత సొరకాయ కాబట్టి తొక్కు కూడా చాలా మంచిది. అదే ముదురుదైతే పైన తొక్కంతా పీల్ చేసి తర్వాత తురుముకోండి. నేను తీసుకున్న ఒక కప్పు బియ్యం పిండికి ఈ సొరకాయల ముక్కాలు భాగం అయితే సరిపోతుంది. నేనైతే కాలు భాగం తీసి పక్కన పెట్టేస్తున్నానండి. మిగతాది తురుముకుంటున్నాను. ఆ కాలు భాగం సొరకాయ వచ్చేసి పప్పులో వేసుకోవచ్చు, సొరకాయ పెరుగు పచ్చడి చేసుకోవచ్చు, ఎందులోకైనా చాలా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా తురుముకోండి. ఇందులో గింజలు కూడా ఎంత లేతగా ఉన్నాయో, ముదురుగా ఉంటే వేసుకోకండి, లేతగుంటేనే వేసుకోండి. ఈ గింజలతో పాటు వేసుకోండి, రొట్టి టేస్ట్ ఉంటుంది, తర్వాత హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను తురిమిన తురుమంతా ఒక పెద్ద కప్పు నిండా అయిందండి. ఇప్పుడు ఈ తురుముని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా తురుమంతా బౌల్లోకి తీసుకున్న తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు ఒక కప్పు, ఒక నాలుగు పచ్చిమిరకాయలని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రొట్టి తినేటప్పుడు మధ్య మధ్యలో పచ్చిమిరకాయ తగులుతూ కారం కారంగా చాలా బాగుంటుంది. తర్వాత ఒక గుప్పిడి కరివేపాకుని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. కొత్తిమీర కూడా ఒక గుప్పిడి తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత వచ్చేసి టేస్ట్ తగ్గట్టు ఉప్పు, ఒక అర స్పూను జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్లు ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చెనగపప్పు వేసుకోండి. ఇలా జీలకర్ర పచ్చెనగపప్పు అనేది తప్పనిసరిగా ఈ రొట్టెలో వేసుకోవాలి. ఎందుకంటే రొట్టె తినేటప్పుడు మధ్య మధ్యలో ఈ పచ్చెనగపప్పు జీలకర్ర తగులుతూ చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా అన్నీ వేసి ఈ సొరకాయ తురుములో ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. సొరకాయలోని వాటరు మనం ఉప్పేసిన తర్వాత కలిపినప్పుడు బయటకు వస్తుంది. అలా వాటర్ బయటకు వచ్చేంత వరకు కలుపుకోవాలి. ఇలా అంతా కలిపిన తర్వాత ఇందులో ఒక కప్పు పొడి బియ్య పిండి తీసుకొని కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలండి.
ఒకేసారి వేసి కలుపుకోవచ్చు. మనకు పిండి అనేది గట్టిగా రాకూడదు, అలాని లూజ్గా రాకూడదండి, మీడియంగా రావాలి. కాబట్టి ఒకేసారి పిండి పోయకుండా కొంచెం కొంచెం వేస్తూ కలుపుకోవాలి. ఒకవేళ పిండి గట్టిగా వచ్చిందనుకోండి, అప్పుడు కొంచెం వాటర్ పోసి కలుపుకోండి. పిండి లూజ్గా వచ్చిందనుకోండి, పొడి పిండి వేసైనా కలుపుకోవచ్చు. చూసారు కదా, పిండి ఇలా కలుపుకోవాలి. మరీ గట్టిగా ఉండకూడదు, లూజ్గా ఉండకూడదండి. నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ముద్దకొచ్చేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఎలా కాలవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ మీద పెనం పెట్టుకొని దానిపైన కొంచెం ఆయిల్ రాసుకోవాలి. స్టవ్ అనేది ఆన్ చేయకూడదండి. ఆన్ చేయకుండానే పెనం పెట్టుకొని ఆయిల్ రాసుకోవాలి. తర్వాత చేతిని కొంచెం నీళ్ళల్లో తడుపుకొని మనకు ఎంత రొట్టి కావాలో అంత పిండి తీసుకొని ఇలా పెనం మీద పెట్టి రౌండ్గా ఒత్తుకోవాలి. మళ్ళీ చెప్తున్నానండి, స్టవ్ మాత్రం ఆన్ చేయకూడదు. స్టవ్ ఆన్ చేయకుండానే మనం ఈ విధంగా పెనం మీద రొట్టి ఒత్తుకోవాలండి. చూసారు కదా, ఇలా రౌండ్గా ఒత్తుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా రొట్టె మధ్యలో హోల్స్ పెట్టుకోవాలండి. ఇలా హోల్స్ పెట్టుకోవడం వల్ల రొట్టె మధ్యలో కూడా చాలా క్రిస్పీగా కాలుతుంది. కాబట్టి ఇలా హోల్స్ పెట్టుకొని అందులో ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ కూడా వేసుకునే అవసరం లేదు, ఆల్రెడీ మనము పెనానికి ఆయిల్ రుద్దున్నాం కాబట్టి ఒక్కొక్క డ్రాప్ ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. తర్వాత స్టవ్ వెలిగించి దీనిపైన మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలి. ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత మూత తీసి రొట్టి ఈ సైడ్ ఎలా కాలిందో ఒకసారి చెక్ చేసుకొని రొట్టిని ఈ సైడ్ తిప్పుకోవాలి. బాగా కాలిందండి. ఇలా కాలితే చాలు, క్రిస్పీగా ఉంటుంది. ఇలా ఈ సైడ్ కూడా ఒక నిమిషం మూత పెట్టకుండా కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక నిమిషం కాలిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ రొట్టెని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇలా రొట్టి తీసేసిన తర్వాత మనము స్టవ్ ఆపేయాలండి. స్టవ్ ఆపి ఈ పెనం తీసి పక్కన పెట్టేసుకొని వేరొక పెనం పెట్టుకోవాలి. స్టవ్ మాత్రం ఆన్ చేయకండి. ఆన్ చేయకుండానే పెనం పెట్టుకొని మనం ముందు రొట్టి ఎలా కాల్చుకున్నామో అదే విధంగా పెను పైన కాస్త ఆయిల్ రాసి తర్వాత చేతిని నీళ్ళల్లో తడుపుకొని మనకు రొట్టి ఎంత సైజు కావాలో దాన్ని బట్టి పిండిని తీసుకొని ఇలా పెను మీద పెట్టి రౌండ్గా ఒత్తుకోవాలి. స్టవ్ మాత్రం ఆన్ చేయకూడదండి. ఆన్ చేయకుండానే ఈ విధంగా రౌండ్గా రొట్టెని ఒత్తుకోవాలి. ఇలా ఒత్తిన తర్వాత మధ్యలో హోల్స్ పెట్టుకోవాలి. ఈ రొట్టె కాలేలోపు ముందు రొట్టె కాల్చిన పెనుము చల్లారిపోతుందండి. చల్లారిపోయిన తర్వాత ఈ పెనం తీసి ఆ పెనం పెట్టుకొని మరొక రొట్టె కాల్చుకోవాలి. అదేవిధంగా రొట్టెలన్నీ కాల్చుకోండి. అలాగైనా కాల్చుకోండి, లేదంటే క్లాత్ మీద రొట్టె తట్టుకొని ఆ క్లాత్తో పాటు పెను మీద వేసుకొని అయినా కాల్చుకోండి. ఇలా రంధ్రాలు పెట్టిన తర్వాత కొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు కాలనివ్వాలి.
కాలు.
రెండు నిమిషాలు కాలిన తర్వాత మూత తీసి రొట్టెని ఈ సైడ్ తిప్పుకొని ఈ సైడ్ కూడా ఒక రెండు మూడు నిమిషాలు కాలనివ్వాలి. ఈ సైడ్ ఒక రెండు నిమిషాలు కాలిన తర్వాత రొట్టిని అటు ఇటు తిప్పుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఇంతే ఫ్రెండ్స్, ఈ రొట్టి కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇంతే ఫ్రెండ్స్, సొరకాయ రొట్టి రెడీ అయిపోయిందండి. చూసారు కదా ఎలా తయారు చేసుకోవాలనేది. దీన్ని తబిలంటే అని కూడా అంటారండి. చూసారు కదా ఎంత పలసగా ఉందో, తింటూ ఉంటే ఇంకా తినాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది. సొరకాయ కదా, హెల్త్ కూడా చాలా మంచిది అనమాట.
పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరైనా తినొచ్చు. ఇందులోకి పచ్చడి కూడా అవసరం లేదండి, ఒట్టిదే తినేయచ్చు, అంత బాగుంటుంది. పిల్లలకైతే కొంచెం టమోటా సాస్ వేసి ఇవ్వండి, ఇష్టంగా తింటారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ సొరకాయ మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇదే విధంగా సొరకాయ వేసి రొట్టె తయారు చేసి మీ ఇంట్లో వాళ్ళకి పెట్టి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో నాకు తెలపండి. ఇలాంటి మంచి మంచి వీడియోలు మరెన్నో చూడాలనుకుంటే నా ఛానల్ని like, share and subscribe. Thank you for watching.